O10 వార్తలకి స్వాగతం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు స్టేట్ సెక్రటరీ జిఎంసి భాష మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీలంతా వైసీపీ వైపే ఉన్నారని, కేవలం డబ్బు గురించి ఆశపడి ఇద్దరు ముగ్గురు చోటామోటా మైనారిటీ నాయకులు డబ్బుకు ఆశపడి సొంత కమ్యూనిటీ మోసం చేస్తున్నారని జిఎంసి భాష ఆరోపించారు.
రేపు సోమవారం ఎలక్షన్ జరగబోతుంది. ఈ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ గెలవడానికి మైనార్టీలు ఎంతవరకు సహకరిస్తారు?
మీడియా మిత్రులకి నా తరపున నమస్కారం. మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ముస్లిమ్స్ అనే సబ్జెక్ట్ మీద మీరు ఎప్పుడైనా సరే వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు దాకా కూడా 1964 నుంచి ఇప్పుడు దాకా, 1964లో తమ్మిన పోతరాజు గారు సైకిల్ వేసుకొని క్యాన్వాస్ చేసి ఆయన గెలిచారు. తర్వాత మరుపిళ్ల చిట్టి గారు, తర్వాత పోతిన చిన్న గారు. సామాన్యులే వీళ్ళు, సామాన్య వర్గానికి చెందిన వాళ్ళు, సామాన్యులు. వెస్ట్ కాన్స్టిట్యున్సీ అనేది సామాన్యులకి తగ్గ అడ్డా ఇది, సామాన్యుల గడ్డ కూడా ఇది. ఇవాళ వైసీపీ అడ్డా ఇది. ఎందుకు వైసీపీ అడ్డా అంటున్నానని చెప్పేసి అంటే, ముస్లింలకి ఎవరైనా హెల్ప్ చేసి ఉన్నారా అని చెప్పేసి అంటే ఆ దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ ముస్లిమ్స్ పిల్లలు ఇంజనీర్లు కానీ డాక్టర్లుగా అవుతున్నారని చెప్పేసి అంటే ఇది రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం అండి. అలాగే ముస్లింలు రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టనివ్వండి, 4% రిజర్వేషన్ ఇవ్వనివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టనివ్వండి, ప్రజల గుండెల్లో ముస్లిమ్స్ అనే వాళ్ళకి ప్రతి వాళ్ళకి కూడా గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారు వంశం నుంచి రాజశేఖర్ రెడ్డి గారు తనయుడు, ఆ పులివెందుల పులిబిడ్డ, పులిబిడ్డ అనిపించడానికి ముఖ్య కారణం ఏంటంటే తండ్రి కంటే కూడా ఒక అడుగు ముందుకేసి ఇవాళ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నాను నేను చెప్పేసి అంటే, ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చేశారో దానికంటే కూడా ఎక్కువగా ప్రజల గుండెల్లో ప్రజల్లో ఉండేటట్టు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ని కంటిన్యూ చేస్తూ దానికి కొన్ని సమస్యలు ఉన్నాయండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు 5% ఇచ్చారు. సుప్రీంకోర్టులో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ 4% క్యాన్సిల్ చేయాలని చెప్పేసి, 5% క్యాన్సిల్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు పిటిషన్ వేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు 4% కనీసం 5% ఇస్తే మటుకు 51% రిజర్వేషన్లు అవుతుంది, అది రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పేసి ఏం చేశారంటే సుప్రీంకోర్టు 50%కి కట్ ఆఫ్ చేసింది. అందుకని మనకి 4% వచ్చింది. అది
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం బీజేపీ ఉన్నారని చెప్తున్నాడు. దానికి తోడు ఇద్దరు ముస్లిమ్స్ నాయకులు కూడా సుజనా చౌదరి గారు చేస్తారు అని వాళ్ళు కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఎన్టీఏ గవర్నమెంట్ నుంచి మోడీ గారు ఎవరినైతే తీసుకొచ్చి బీజేపీ క్యాండిడేట్ని సుజనా చౌదరి గారు అనే వ్యక్తి, ఆ వ్యక్తి గురించి మేము చెప్పడం కాదండి, పేపర్లు కానీ వాట్సాప్లో కానీ ఆయన గురించి అది వ్యక్తిగతంగా కానీ అతను చేసిన నేరాలు కానీ అన్నీ కూడా ప్రజలు చూశారు. ఈరోజు 4% తీసేస్తానని చెప్పేసి ఏదైతే డంగా పదంగా మోడీ గారు చెప్పినా అమిత్ షా గారు చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మొన్నే ఒక దీనికి క్లారిటీ ఇచ్చారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా 4% రిజర్వేషన్ ఎక్కడ దాకా అయినా వెళ్ళి నేను సాధిస్తాను కానీ దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి నేను ఒప్పుకోనని చెప్పేసి అన్నారు. రాబోయే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో కాబట్టి తప్పకుండా ముస్లింలు ఎంట ఉండి ఆయన అప్పుడు కూడా అంజద్ బాషా గారిని సుప్రీంకోర్టుకి పంపించి అన్న అది స్టే మీద ఉంది, అక్కడ వెళ్ళి మంచి లాయర్ని మాట్లాడి నువ్వు పెట్టి అంటే కేబీ సివాల్ గారిని పెట్టి ఇవాళ కూడా స్టే మీద 4% నడుస్తుందండి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఎట్టి పరిస్థితులు కూడా మన ఆంధ్రాలో ఇంప్లిమెంట్ అది తీర్చడానికి ఎక్కడి దాకా వెళ్ళి పోరాడి మా ఎంట ఉంటారని చెప్పేసి మేము నమ్ముతున్నాం. అది ఆయన ఏ మాట చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పాటించారు కాబట్టి మేము ఆయన మీద నమ్మకం ఉంది. ఇవాళ ఆయన్నే గెలిపిస్తాము. ముస్లిమ్స్ ఎక్కడున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో రాబోయే 24 ఎలక్షన్ 175కి 175 సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారండి. అలాగే వన్ టౌన్లో కూడా రేపు ఆసిఫ్ గారు మంచి మెజార్టీతో లోకల్ క్యాండిడేట్ కాబట్టి ఒక కార్పొరేటర్ని తీసుకొచ్చి వాళ్ళ ఎమ్మెల్యే ఇచ్చారని చెప్పేసి అంటే ఆ గొప్పతనం, ఆ నాయకుడు, ఆ డైనామిక్ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఒక సామాన్యుడు. ఇవాళ మీరు అంటున్నారు, మొన్న కొంతమంది ముస్లిం సోదరులు ఎగతాళి చేశారు ఆసిఫ్ గారికి, ఆడెంత కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి కూతలు కూశారు. ఈ నాయకులు ఒకటే చెప్తున్నా, మీరు సాయిబు పుట్టుక పుట్టుకు ఉంటే మీరు బీజేపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేస్తున్నారంటే మీకు సిగ్గు శరం ఉంటే మటుకు, మీరు సాయిబులు పుట్టుంటే మటుకు ఎవడు కూడా బీజేపీ మతతత్వ పార్టీకి 2002లో గోద్రా ఖండ్ ఏదో ఎవరైతే చేశాడో పిల్లల్ని గర్భిణీలు కూడా కోసి పిల్లల్ని నరికినటువంటి పార్టీకి ఇవాళ మీరు కొమ్ము కాస్తున్నారంటే మీరు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో 24 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇక్కడ ఆసిఫ్ మంచి మెజార్టీతో గెలిచి రేపు మీకు మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మీకు ఇళ్ళ చేతులు ఇచ్చుకుంటారు. మీరు మా పిల్లలు బయటకు వెళ్తే బీజేపీకి సపోర్ట్ చేసినటువంటి తల్లిదండ్రులు కూడా వీళ్ళే మా తండ్రి అని చెప్పేసి నన్ను చీకొడుతున్నారని పిల్లలు మిమ్మల్ని మీ ముఖం మీద ఊస్తారని చెప్పేసి అది సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నా. నాయకుడు అవ్వాలని చెప్పేసి అంటే కొన్ని వాస్తవాలు మాట్లాడాలి, నిజం మాట్లాడాలి. ఎంతసేపు కూడా వేరే వాళ్ళ మీద బురద జల్లి వాళ్ళకేదో డబ్బుల కోసం మీరు వాళ్ళకేదో పని చేస్తూ వాళ్ళు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అంటే సిగ్గు శరం రెండు కూడా వదిలిపెట్టేసి మీరు కొమ్ము కాస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ముస్లిం సమాజం ఎవరైనా సరే ఏదైతే బీజేపీకి వాళ్ళ సపోర్ట్ చేస్తున్నారో మీకు ముఖం చూసేవాడు కూడా ఉండడు. మీరు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.